Hi friends, welcome to my channel. స్వర ఇంద్ర గురించి తప్పుగా మాట్లాడుతున్న సుభద్ర చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన కైలా, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది, నేను ఇక్కడే ఉంటూ ఇలాగే మాటలు పడవలసి వస్తుంది, అది సన్నీ కోసం, లేకపోతే వీళ్లతో మాటలు పడే పనేంటి అంటూ అనుకుంటూ ఉంటుంది స్వర. ఇంతలో సన్నీ అయితే వస్తాడు. స్వర, నా కారణంగానే కదా నువ్వు అందరి చేత మాటలు పడుతున్నావు, నా కారణంగానే కదా నువ్వు మా నాయనమ్మ వాళ్ళ చేత మాటలు పడుతూ అన్ని ఇబ్బందులు పడుతున్నావు. ఏమీ అనుకోకు స్వర, సారీ స్వర, నువ్వు లేకపోతే నాకు అసలు ఇక్కడ ఏమీ తోచడం లేదు. అమ్మ ఉన్నప్పుడు ఎంతో ప్రేమగా చూసుకునేది, ఇప్పుడు మళ్ళీ అదే ప్రేమ నువ్వు చూపిస్తున్నావు. అందుకని నువ్వు లేకపోతే నేను ఒక అనాథనన్న ఫీలింగ్ కలుగుతుంది. నాయనమ్మ వాళ్ళ నన్ను పట్టించుకోరు, అలాగే డాడీ అన్న వాళ్ళకి కోపమే, మేమంటే ఇష్టమే ఉండదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఉన్న ఇంటిలో నేను ఒంటరిగా ఎప్పుడూ ఇలాగే బ్రతకాలా అని ఎన్నోసార్లు బాధపడేవాణ్ణి. కానీ ఆ దేవుడు నిన్ను బాబీ వంకతో మా జీవితంలోకి తీసుకువచ్చాడు. నీ రాకతో నా జీవితం మళ్ళీ ఎంత సంతోషంగా ఉందో తెలుసా? అచ్చు మమ్మతో కలిసి ఆడుకున్నట్టు, మమ్మ నాకు తినిపించినట్టు అన్ని ప్రేమలు నీలో ఉన్నాయి. నిన్ను చూస్తూ ఉంటే అమ్మలాగే అనిపిస్తావు అంటూ సన్నీ అయితే చెప్తూ ఉండంగా, సరే సన్నీ, నువ్వు ఏ విషయంలో బాధపడవలసిన అవసరం లేదు, నేను నిన్ను వదిలి వెళ్ళిపోను, నువ్వు కంగారు పడకు అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు సుభద్ర అయితే కృష్ణ కావేరితో చెప్తుంది, మీరు ఇదే తీరులో ఉంటే ఆ ఇంద్ర మనకి ఆస్తి ఇవ్వడం కష్టమైపోతుంది. ఆస్తి ఇచ్చేంతవరకైనా వాడితో వాడి కొడుకుతో ప్రేమగా ఉండడం నేర్చుకోండి. ఆస్తి మన సొంతమైన తర్వాత వాడెవరో మనమెవరో, ముందు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యండి అంటూ అనంగానే, సరే మమ్మీ ఇక మీదట ట్రై చేస్తాము అంటూ ఇక వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇంతలో ఇక సన్నీ అయితే బయట బాబీ కైలాతో ఆడుకుంటూ ఉంటాడు. ఇక కైలా అయితే సన్నీ బాబీ క్రికెట్ ఆడుతూ ఉండంగా బాల్ అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక సన్నీ అయితే బాలు వేస్తూ ఉండంగా బాబీ అయితే బ్యాటింగ్ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆడుకునేటప్పుడు ఇక స్వర అయితే వాళ్ళని చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈరోజు నాకు వీళ్ళు ముగ్గురిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎంతో ఆనందంగా ఆడుకుంటున్నారు. ఈ పిల్లలు ఎప్పుడూ దేవుడితో సమానమని పెద్దలు అంటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మనుషుల్లో ఎలాంటి కల్మషాలు ఉండవు, ఎలాంటి కోపాలు తాపాలు ఉండవు. వీళ్ళని చూసినప్పుడల్లా పెద్దవాళ్ళు కూడా అసలు ఎందుకు పిల్లల్లా ఉండకుండా క్రూరంగా ఆలోచిస్తున్నారా అని అనిపిస్తుంది. ఆస్తి కోసం, అంతస్తు కోసం ప్రాణాలే తీయడానికి కూడా వెనకాడం లేదు. అది పసిపిల్లల ప్రాణాలు కూడా. అసలు ఇంత క్రూరంగా మూర్ఖత్వంగా ఎలా ఆలోచించగలరో ఇప్పుడు కూడా నాకు అర్థం చేసుకోలేకపోతున్నాను. ఎందుకు ఆస్తుల కోసం జీవితాలతో ఆడుకోవడం కొంచెమైనా అర్థం చేసుకోవాలి కదా అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది స్వర. ఇంతలో ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, స్వర గారు వాళ్ళ ముగ్గురు కలిసి అలా ఆడుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ముగ్గురు ఎప్పుడూ కలిసి ఇలాగే ఫ్రెండ్స్లా ఉండాలి. ఇప్పుడు సన్నీ మొహంలో ఎంతో ఆనందం కనిపిస్తుంది. సన్నీ ఆనందం చూస్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక అనుకుంటూ ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటాడు ఇంద్ర అయితే స్వరాతో. ఇదంతా చూస్తున్న సుభద్ర, పరశురామ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావా అక్క, ఇందాక నా మేనగోడల్ని ఏదో అన్నావు కదా, మీ అన్నయ్యతో కలిసుండు, ఆ సన్నీతో కలిసుండండి, సంతోషంగా నటించండి, ఆస్తి మనసొంతం అవ్వడానికి అని చెప్పావు కదా. ఇక్కడ చూసావా, ఆ స్వర చుట్టూ తిరుగుతూ స్వరాన్ని వెనకేసుకు వస్తూ స్వరాయే నా జీవితం అన్నట్టు ఆ ఇంద్ర చేస్తున్నాడు అంటూ అనంగానే, ఏముందిరా, ఇదే మనకి మంచి అవకాశం. ఇంద్ర గురించి స్వర గురించి సన్నీ దగ్గర తప్పుగా మాట్లాడదాం, సన్నీ మనసులో తప్పుడు ముద్ర వేద్దాం. అప్పుడు ఖచ్చితంగా సన్నీ ఇంద్రాని స్వరాన్ని అసహించుకుంటాడు. తన తల్లి చావుకి కూడా వీళ్ళిద్దరి మధ్యున్న బంధమే అన్నట్టు త్వరలోనే నిరూపిద్దాము. అప్పుడిక సన్నీ ఇంద్రా మొహమే చూడడు. ఇంద్రాయికి ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఖాయం, ఆస్తి మన సొంతం అవ్వడం ఖాయం అంటూ సుభద్ర అయితే అనుకుంటూ ఉండంగానే, ఏం ప్లాన్ చేసావక్క, ఎంతైనా ప్లాన్ చేయడానికి నువ్వు ఉండవలసిన దానివే అంటూ ఇక చెప్తూ ఉంటాడు పరశురామ్ అయితే. సరేరేరా ఊరుకో, ముందు మనం అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తేనే ఈ ఆస్తి మనకి వస్తుంది. నేను ఎప్పుడూ లగ్జరీగా బతకాలి, ఈ బ్రతుకు బతకలేకపోతున్నాను. ఒకవైపు ఇంద్ర అనే మాటలు పడలేకపోతున్నాను, మరొక వైపు డబ్బు లేకుండా నా తోటి వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళ జజ్జాల్ని చూస్తూ ఉంటే నేనే వాళ్ళ ముందు దీనస్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే తొందరలోనే ఆస్తి మొత్తం నా సొంతం అవ్వాలి అంటూ ఇక తన మనసులో అనుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది సుభద్ర అయితే. ఇంతలో ఇక గేమ్స్ ఆడిన తర్వాత కైలా, బాబీ, సన్నీ ముగ్గురు కూడా లోపలికైతే వెళ్తారు. ఇంతలో ఇక స్వర అయితే ముగ్గురికి కూడా స్నాక్స్ అయితే తీసుకుని వస్తుంది. అదేంటి నాకు కూడా స్నాక్స్ ఎందుకు, నేను ఇంటికి వెళ్ళి తింటానులే స్వర అంటూ అనంగానే, చూడు సన్నీ, మా బాబీ కైలా ఎంతో నువ్వు కూడా అంతే అంటూ స్వర అనంగానే, ఏంటి స్వర నువ్వు చెప్పేది, నేను కూడా నీకు అంతేనా, అంటే ముగ్గురు సమానమేనా అంటూ ఇక అడుగుతూ ఉంటాడు సన్నీ అయితే. అవును, ఎప్పుడు మీ ముగ్గురు మాకు సమానమే అంటూ ఇంద్ర కూడా చెప్పంగానే ఇంతలో అప్పుడే సుభద్ర అయితే లోపలికి వస్తుంది. వావ్, ఏం చెప్తున్నావు ఇంద్ర, నాకేమో వాళ్ళ పెంపకం గురించి శ్రీరంగనీతులు చెప్పి ఇక్కడేమో నువ్వు చెప్పించుకునే స్టేజ్లో ఉన్నావా? అసలు నీ మీద నమ్మకంతోనే కదా సన్నీ ఇక్కడ ఉండేది, మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఈ పిల్లల వంక పెట్టుకుని పిల్లల తల్లి వెనకాల తిరుగుతున్నావు. దానికి ఎలాగో తండ్రి విలువ అంటే తెలీదు, నీకు తెలీదా? నీ కొడుకు మనసులో నీ మీద ఎలాంటి ముద్ర పడుతుందో అది కూడా గుర్తించలేకపోతున్నావా? నువ్వు ఈ స్వరాన్ని ఇక్కడ ఉంచిందే వేరే కారణంతో, నువ్వు ఈ స్వరాకి దగ్గరవుతున్నదే వేరే కారణంతో. ఈ స్వరాన్ని నీ ఉంపిడిగత్తెలా ఉంచుకుని ఈ పిల్లల్ని ఏదో రకంగా మభ్యపెట్టి మీ ఇద్దరు ఆనందంగా ఉండాలని చూస్తున్నారు, అందుకనే ఇలాంటి పనులు చేస్తున్నావు అంటూ సుభద్ర నోరు జారి మాట్లాడంగానే ఇక స్వర అయితే కళ్ళంట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో బాబీకి ఆవిడ మాటలకైతే చాలా కోపం వచ్చి కోపంగా అయితే పైకి లేస్తాడు. ఇంతలో అక్కడే ఉన్న కైలా అయితే ఒక్కసారిగా సుభద్ర చెంప అయితే పగలగొడుతుంది. ఇక కైలా చేసిన పనికి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటే వేలిడంత లేవు, నువ్వు నన్ను కొడతావా అంటూ అడుగుతూ ఉంటాంగా, వేలిడంత లేను కాబట్టే చెంప దెబ్బతో సరిపెట్టాను, లేకపోతే ఇక్కడ ఏదోటి రాడు తీసుకుని నీ బుర్ర పగలగొట్టుండేదాన్ని. మా అమ్మాయి మేడం గురించి, ఇంద్రా సార్ గురించి తప్పుగా మాట్లాడతావా? ఒక్కసారి నీ జీవితం గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? నీ జీవితం ఎలాంటిదో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. డబ్బు డబ్బు అంటూ ఎంతసేపు ప్రేరేపించడం తప్ప నువ్వు ఎప్పుడైనా ఒక్క మంచి పని అయినా చేశావా? సన్నీ విషయంలో నువ్వు ఎన్ని దుర్మార్గాలు కుట్రలు చేశావో అన్నీ కూడా నాకు తెలుసు. సన్నీని సంపాలని నువ్వు ప్లాన్ చేశావని ఆ విషయం కూడా నాకు తెలుసు. కానీ అమ్మాయి మేడం ఎప్పుడైనా అది బయట పెట్టిందా? పెట్టలేదు కదా. సన్నీ విషయంలో నువ్వు ఇంత నీచంగా నికృష్టంగా ఆలోచిస్తూ ఎలాగైనా అమ్మాయి మేడంని ఇంట్లోంచి బయటికి గెంటేసి సన్నీని పైకి పంపించేయాలని ప్లాన్ చేస్తున్నావని నువ్వు ఇంతగా దిగజారిపోయి మాట్లాడిన అమ్మాయి మేడం ఓర్చుకోవడానికి కారణం. లేకపోతే నీ చెంప వాయగొట్టి ఎప్పుడో మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి ఉండేది. ఈసారి కనుక అమ్మాయి మేడం గురించి కానీ ఇంద్రా సార్ గురించి కానీ తప్పుగా మాట్లాడావో చంపేస్తాను అంటూ ఇక కైలా అయితే సుభద్రకి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.